హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మీరు చూస్తున్న బిల్డింగ్లన్నీ అమరావతిలోని ఎన్ఐడి బిల్డింగ్స్ అండి. చూడండి ఎంత చక్కగా కట్టారో. ఆల్రెడీ అడ్మిషన్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి స్టార్ట్ అవుతాయి ఈ ఇయర్లో. చూడండి, అమరావతిలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ డిజైనింగ్ Andhra Pradesh. ఇదంతా ఈ బిల్డింగ్ చూడండి. అమరావతిలో ఫాస్ట్గా జరుగుతున్నటువంటి వర్క్లు మీకు ఎప్పటికప్పుడు అందిస్తాను నేను. చూడొచ్చు. ఇంకా ఎక్స్టెన్షన్ కూడా ఉన్నది దీనికి. ఈ రోడ్డు నిర్మాణం కూడా స్టార్ట్ చేశారు చూడండి. ఆల్రెడీ పెద్ద పెద్ద వెహికల్స్తో వర్క్లు అయితే స్టార్ట్ అవుతుంది. ఓకే, చూడొచ్చు మీరు. ఇదంతా మీరు చూస్తున్నదంతా ఇప్పుడు అమరావతి అండి. అమరావతిలో జరుగుతున్నటువంటి వర్క్లు చూసారు.